హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా ఈరోజు ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్ జరగబోతోంది. Sun Risers Hyderabad, Chennai Super Kings మధ్య ఐపీఎల్లో బిగ్ ఫైట్ జరగబోతోంది. ఈ మ్యాచ్ కోసం క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే దానం కూడా ఉన్నారు. సార్, ఈరోజు ఒక బిగ్ ఫైట్ హైదరాబాద్ వేదికగా జరగబోతుంది. స్టేడియం కెపాసిటీ 39,000, కనీసం 1-2 టికెట్లు కూడా ఈరోజు దొరకనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ టికెట్స్ అన్ని ఏమైపోయినట్టు?
ఇప్పుడు ప్రధానంగా చూసినట్టయితే ఎప్పుడైతే ఆన్లైన్లో టికెట్స్ మరి విక్రయిస్తున్నాము అని చెప్పిన తర్వాత ప్రజలు అందరు కూడా ఆన్లైన్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని చెప్పి అన్ని పనులు పక్కన పెట్టుకొని, అంటే క్రీడాభిమానులు కానీ క్రీడాకారులు కానీ అప్కమింగ్గా ఉన్నటువంటి క్రీడాకారులు ఉత్సాహంతో అది గ్రౌండ్లో అంటే పేద కుటుంబాల నుంచి క్రికెట్ ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆడుతున్నటువంటి అండర్ 14 ఇయర్స్ కానీ లేకుంటే అండర్ 19 ఇయర్స్లో ఆడేవారు కానీ వాళ్ళంతా ఆన్లైన్ దగ్గర రెడీగా కూర్చొని ఆన్లైన్ ఓపెన్ కాగానే తీసుకుందామంటే ఆన్లైన్ ఓపెన్ అయినా 15 నుంచి 20 నిమిషాల లోపల సోల్డ్ అవుట్ అని వచ్చేసింది. అందరు ఆశ్చర్యపోయారు, అది ఏందబ్బా ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది ఏందని చెప్పి ఎన్ని రకాలంటే వాళ్ళ సర్వర్ డౌన్ ఉందేమో లేకుంటే టెక్నికల్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి మళ్ళీ ఓపెన్ అవుతుందేమో అని చెప్పి అక్కడే నిరీక్షణ చేసుకుంటూ కూర్చున్నారు. చూసుకున్న తర్వాత నిన్న చూస్తే సోల్డ్ అవుట్ అయిపోయింది అనగానే నేను ఒక క్రికెట్ అకాడమీ నడిపిస్తున్నాను, అదేవిధంగా నేను బాక్సింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను, బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను చేశాను. నేను బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్న పుల్లెల గోపీచంద్ కానీ, జ్వాల కానీ, శృతి కానీ వీళ్ళందరూ కూడా, సైనా నెహ్వాల్ కానీ వీళ్ళందరూ కూడా నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వీళ్ళంతా ఉన్నారు. అయితే నాకు చాలామంది ఫోన్ చేశారు, ఈ అకాడమీకి సంబంధించినటువంటి వారు ఫోన్ చేసి, అన్న పేద కుటుంబాల చాలామంది ఉన్నారు, ఆ జిమ్ఖానా గ్రౌండ్లో ఉండి ఆడేవారు ఉన్నారు, వేరే ఉన్నారు, మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి సాయి అనేది ఉన్నాడు, మాసబ్ అతను ఉన్నారు, అందరు ఫోన్లు చేశారు, ఏందన్నా మాకు మా ప్లేయర్స్కి ఒక్కడు కూడా టికెట్ దొరకలేదని.
అన్నట్టుగా హైదరాబాద్ చెందిన
ఒక్క ప్లేయర్ హైదరాబాద్ ప్లేయర్ లేడు. నేను డిమాండ్ చేస్తున్నా, నెక్స్ట్ టైం నుంచి హైదరాబాద్ ప్లేయర్ అన్న టీంలో లేకపోతే ఉప్పల్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడనీయ నేను. హైదరాబాద్ మొత్తం అంత స్టేడియం దగ్గర కూర్చుంటాం, పోయి అందరం పోయి ఆడ కూర్చుంటాము, ఎట్లా ఆడతారో నేను కూడా చూస్తాను. కేసులు నా మీద అయినా పర్లేదు, నేను ఒక క్రీడాకారుడు ఆవేదనతో చెప్తున్నాను. ఎందుకంటే ఇంతమంది క్రీడాకారులు ఈరోజు ఇబ్బంది పడతా ఉంటే, ఇంత ఎండ ఉన్నా లెక్క చేయకుండా పాపం రోడ్ల మీద నిలబడితే చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి, చిన్న చిన్న పిల్లలు ఆవేదన ఉంటుంది, చూడాలి చూడాలి అని. ఎవరైతే ఎదగాలని క్రికెట్ ద్వారా ఎదిగి మేము కూడా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మన రాష్ట్రానికి దేశానికి పేరు తేవాలి అనుకున్నట్టు కోహ్లీ ఆడితే ఆట చూసి నేర్చుకోవాలని, ధోని ఆడుతుంటే నేట చూసుకోవాలని చెప్పి గతంలో సన్ రైజ్ హైదరాబాద్కు కెప్టెన్గా డేవిడ్ వార్నర్ ఉంటే నేను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను వారి మీద, ఈ మొత్తం ఫిక్సింగ్ చేస్తుండే అంటే అప్పుడు తీసేశారు కంప్లైంట్ ఇస్తే. ఇప్పుడు కూడా నేను సన్ రైజ్ హైదరాబాద్ మీద రిటర్న్ కంప్లైంట్ ఇవ్వబోతున్నా, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కిరణ్ మెయిన్, ఆ కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలి, చేస్తే గానీ మొత్తం బయటికి రాదు. ఎస్సీఏ అధ్యక్షుడు ఉన్న అతను అరెస్ట్ చేయాలి, ఈయన అరెస్ట్ చేస్తే మొత్తం బయట బండారం వస్తుంది.
అటు ఎమ్మెల్యేగా కాకుండా అటు క్రీడా సంఘంలో ఉన్నారు, సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి దానం చెప్తున్నారు. HCA పూర్తిగా అవినీతి పరం అయిపోయింది. హెచ్సిఏలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలే టికెట్లను అన్నింటినీ కూడా బ్లాక్ చేసి పక్కదారి పట్టించారు, బ్లాక్ మార్కెట్ దారి పట్టించారు అని చెప్తున్నారు. కెమెరామెన్ రాకేష్, రవికుమార్, NTV, Hyderabad.